అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు లో పవర్లో ప్రాజెక్టు నిర్మాణం కోసం అమాయక గిరిజనులు పీవీటీజీ గ్రామాన్ని ఖాళీ చేసే పరిస్థితి నేడు అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఏర్పడిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. జెన్కో అధికారుల వేధింపులు భరించలేక వారంతా జిల్లా కలెక్టర్ దృష్టికి సమస్య తీసుకుని వెళ్లి అనంతరం వంతల ప్రభాస్ మీడియాతో మాట్లాడుతూ, మాది అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం సీలేరు పంచాయతీ పార్వతీనగర్ గ్రామానికి చెందిన పీవీటీజీ తెగకు చెందిన వారమని, మేమంతా గత 15 ఏళ్లుగా తాత్కాలికంగా ఆ స్థలంలో ఇల్లు నిర్మించుకుని కాయకష్టం కూలి పనులు చేస్తూ జీవనం సాగిస్తున్నామని తెలిపారు. ఈ 15 ఏళ్లలో ఎప్పుడు ఎవరు కూడా వచ్చి ఈ స్థలం ఏపీ జెన్కోకు చెందినదో లేక మేము ఇంటి నిర్మాణం చేస్తున్న సమయంలో ఇక్కడ ఇల్లు కట్టకూడదని చెప్పలేదని, అన్యాక్రాంతంగా ఉన్న పలంగా ఇప్పుడు వారు వచ్చి మమ్మల్ని పొమ్మంటే ఎక్కడికి వెళ్లాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోజు రోజుకు వచ్చి వెంటనే ఖాళీ చేయాలని నోటీసులు పట్టుకొచ్చి సంతకాలు పెట్టాలని ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
సీలేరు పంచాయతీ పరిధి పార్వతీనగర్ గ్రామస్తులం మేము. అయితే మేము పార్వతీనగర్ గ్రామంలోని 25 కుటుంబాలు మేము అక్కడ నివాసం చేసి ఉంటున్నాం సార్. అయితే అక్కడ మాకు ఈ మధ్యకాలంలోనే మాకు జెన్కో అధికారులు వచ్చేసి మాకు ఈ స్థలాన్ని ఖాళీ చేయాలి, ఈ స్థలం నుంచి వేరే చోటకి మీరు వెళ్ళాలి అని చెప్పేసి అంటున్నారు. అదే మేము కూడా ఆ ప్రాజెక్ట్ మేము కూడా వచ్చినందుకు చాలా స్వాగతిస్తున్నాం. ఎందుకంటే మాకు ఆ జెన్కో వస్తే మాకు ఏదైనా పనులు దొరుకుతాయని మేము కూడా సంతోషంగానే ఉన్నాము. అయితే నెక్స్ట్ ఏంటంటే మాకు కూడా మేము మా డిమాండ్స్ ఏంటంటే మేము మాకు స్థలం ఇచ్చి మాకు ఇల్లు కట్టేసి ఇవ్వండి, అప్పుడు మేము తక్షణమే మేము అక్కడికి వెళ్తామనేసి కూడా మేము వాళ్ళకి అడగడం జరిగింది. అయితే వాళ్ళు కూడా ఏమన్నారంటే అది మేము డైరెక్ట్గా మేము కట్టేసి మీకు ఇవ్వడానికి లేదు, మీరు కలెక్టర్ దగ్గర కానీ రెవెన్యూ దగ్గర కానీ వెళ్ళి కలెక్టర్ ఆఫీస్ నుంచి మాకు లెటర్ వస్తే వాళ్ళు పెడితే మేము ఫండ్స్ ద్వారా మీకు ఏదో విధంగా చూస్తామని చెప్పేసి వాళ్ళు అన్నారండి. అయితే మాకు మరి మేము కలెక్టర్ దగ్గరికి వచ్చాము. కలెక్టర్ దగ్గర కూడా కలిసేసరికి మేడం గారు కూడా మరి మేము చెప్పిన విషయాలన్నీ కూడా తెలుసుకొని తర్వాత మేము ఎస్సీ గారితో మాట్లాడేసి మీకు లెటర్ పంపిస్తామని చెప్పేసి అన్నారు.
ఓకే.